Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో రుచిగా అనిపించే tomato rice. Tomato రైస్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఎప్పుడూ ఒకే స్టైల్లో కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి, ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఈ tomato rice ఇలా చేసుకొని పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటే ఇక ఏ కూరలు కూడా సహించవు, నోటికి ఎంతో రుచిగా అనిపిస్తుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ tomato రైస్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాం. బాగా పండిన 6 టమాటాలు తీసుకున్నాను. తర్వాత చిన్న సైజు ఉల్లిపాయలు ఒక 4 తీసుకున్నాను. కొంచెం పుదీనా అండి, కొత్తిమీర కూడా వేసుకుంటాము. ఇవి ఉంటే చాలు, చాలా రుచిగా tomato రైస్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తీసుకున్న టమాటాలను, ఉల్లిపాయల్ని శుభ్రంగా కడిగి ఈ టమాటాలని ఇలా పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, tomato రైస్లోకి టమాటాలు ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత తీసుకున్న ఉల్లిపాయలను కూడా ఇదే విధంగా పొట్టు తీసి సన్నగా తరిగి పెట్టుకోవాలి. rice కడిగి పెట్టుకోవాలి. ఒక బౌల్ని తీసుకొని ఇక్కడ నేను గ్లాస్ కొలతలతో చూపిస్తున్నానండి. 1.5 గ్లాస్ వరకు rice వేసుకున్నాను. నేను ఇక్కడ బాస్మతి rice తీసుకున్నానండి. మీరు నార్మల్ రైస్తో కూడా tomato rice చేసుకోవచ్చు. వాటర్ని పోసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇంకొన్ని వాటర్ని పోసి మనం ప్రాసెస్ అంతా చేసే లోపల rice నానుతుంది. పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకోవాలి. ఒక 4 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. ఇంచు చెక్కని కట్ చేసి వేసుకోండి. ఒక 2 యాలకులు, 4-5 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ వరకు సాజీరా, 4-5 మిరియాలు వేసుకోవాలి. తర్వాత కొంచెం బిర్యానీ ఆకు వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్నది ఒకటి వేసాను. తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోండి. 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో తీసుకున్న పుదీనాని వేసుకోవాలి. ఒక గుప్పెడంత పుదీనాని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఈ పుదీనా, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కట్ చేసుకున్న tomato ముక్కలు వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనకి ఇక్కడ tomato ప్యూరీ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది.
ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ tomato పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ tomato rice రుచిగా రావడానికి మెయిన్ ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి. tomato ప్యూరీని ఆయిల్లో పోసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగైతేనే tomato rice చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. tomato ప్యూరీ బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుందండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ ఇలా సైడ్లకి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోండి. మసాలా దినుసులు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను గరం మసాలా ఏమీ వేసుకోలేదు. కారం ధనియాల పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో rice వేసుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న rice ని వేసుకోండి. కారం బాగా మగ్గిన తర్వాతనే rice వేసుకోవాలి. rice వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. మనం రెడీ చేసుకుని ఈ పోపు అంతా కూడా rice కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం rice ని ఇలా ముందే వేసుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా rice కి బాగా పడతాయండి. tomato rice చాలా రుచిగా ఉంటుంది. rice వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఆయిల్లో rice ని అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వాటర్ని పోసుకోవాలి. నేను టమాటాలు మిక్సీ పట్టిన మిక్సీ జార్లోనే వాటర్ని తీసుకొని ఈ వాటర్ని పోస్తున్నానండి. మనం 1.5 గ్లాస్ వరకు rice వేసుకున్నాం కాబట్టి 2.5 గ్లాస్ వరకు వాటర్ని పోసాను. తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాండిపై మూత పెట్టి దీన్నంతా కూడా చక్కగా ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, rice చక్కగా ఉడికిపోయింది. ఎక్కడ కూడా rice మెత్తగా లేకుండా చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. అందులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు, అది గుంజుకునేంత వరకు మనం rice ని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. వెంటనే తీసుకున్నట్లయితే మనకి rice ముద్దలాగా వస్తుందండి. అలా కాకుండా కొంచెం చల్లగా అయిన తర్వాత తీసుకున్నట్లయితే మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని నిమ్మకాయ రసం పిండుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో రుచిగా టేస్టీగా ఉండే కూరలు కూడా అవసరం లేకుండా నోటికి ఎంతో రుచిగా కమ్మగా అనిపించే కమ్మని tomato rice రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, rice ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, రుచి కూడా చాలా బాగుంటుందండి. నేను ప్రతిదీ కూడా కొలతలతో చూపించాను. మీరు రెడీ చేసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది. ఈసారి tomato rice ని ఇలా తప్పక ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.